ఏడికి పోయి వచ్చితివి మిత్రమా? నేనొక్కదానినే ఒంటరిగా కూర్చుంటిని.
పాఠశాలకు పోయి వచ్చి తిని.
పాఠశాలనా? పాఠశాల అనగానేమి?
ఈమెకి ఇట్లా చెప్పినా అర్థం కాలేదా? ఎట్లా చెప్పాలి ఇప్పుడు? ఆ మీ అధిష్టానం యమలోకముండును కదా, దానినే ఇచ్చట పాఠశాల అందురు.
మీ పాఠశాల లోకంలో శిక్షలు విధించెదరా?
హా, అమ్మో, ఈమెకి ఇట్లా అర్థమైందా? ఎట్లా చెప్పాలి ఇప్పుడు? ఆ తప్పుడు కార్యములు చేసినచో శిక్షించెదరు,
మరి మంచి కార్యములు చేసినచో?
మంచి కార్యములు చేసినచో మన్నించెదరు, అదే సల్మానించెదరు సల్మానించెదరు. అమ్మో, నాకు నత్తి వస్తుంది. సన్మానించెదరు.
అటులనా? ఇంకొక సందేహము మిత్రమా.
అమ్మా తల్లి, నువ్వెక్కడ దొరికినావు? ఏంటో చెప్పిచావు.
చావు అనినా?
నువ్వు నాకు అక్కడనే కలవాలి, కానీ నా దురదృష్టం ఇక్కడే కలిశావు, ఇక్కడే కలిశావు.
అటులనా? ఇచట శిక్షలు ఎవరు విధించెదరు?
మీ యమలోకములాగానే యమభటులు, వారినే చట మా పాఠశాల లోకంలో ఉపాధ్యాయులు అందరు.
మరి మీ పాఠశాల లోకంలో ఏమేమి శిక్షలు విధించెదరు?
కర్రతో కొట్టెదరు,
కర్రనా?
అదే శూలదండన. అమ్మో, ఈమె డీప్గా ఆలోచించినట్టుంది. ఇలాంటివి మాత్రం బాగా అర్థమవుతాయే. ఇంకా గోడ కుర్చీ కూడా వేయించెదరు.
గోడ కుర్చీ అనగానేమి?
మీ యమలోకంలో మీ తండ్రి గారు కూర్చుంటారు కదా, అట్లాంటిదే.
అది శిక్ష కాదు మిత్రమా, రాజరికం. యమపాశము ఎవరు తెచ్చెదరు?
మా పాఠశాల లోకంలో యమపాశాలు ఉండవు, అన్నీ తొడపాశాలే, అన్నీ తొడపాశాలే.
ఇచట చావు పుట్టుకలు ఎవరు రాసెదరు?
మా పాఠశాల లోకంలో చావు పుట్టుక రాతలు ఉండవు, అన్ని చాక్పీస్ గీతలే. అవి మా మంచి భవిష్యత్తుకి రాతలే.